రేపు మనకు శుక్ర అమావాస్య అలానే కాకుండా అత్యంత శక్తివంతమైనది. ఈ అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా లవంగాలతో ఈ పరిహారం చేయండి. రహస్యంగా లవంగాలతో ఈ పరిహారం చేసుకుంటే రాత్రికి రాత్రే మీ సుడి తిరిగిపోతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మీ సంపాదన కూడా పెరుగుతుంది. అద్భుతం కూడా మీరు చూడగలుగుతారు. కొన్ని రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. కాబట్టి ఈ పరిహారాన్ని పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. శుక్రవారం నాడు మనకు అమావాస్య వస్తే దాన్ని శక్తివంతమైన అమావాస్యగా పరిగణిస్తారు. ఈ అమావాస్యకు అమృత ఘడియలు ఏర్పడతాయి. అమృత ఘడియల్లో లక్ష్మీదేవిని పూజించిన వారికి సకల సంపదలు చేకూరుతాయని పురాణాలే చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఇలా శుక్రవారం అమావాస్య రావటం చాలా విశేషం. కానీ చాలా మందికి ఏంటంటే కనుకనండి ఉండే డౌటు, అసలు గురువారమే కదా అమావాస్య వచ్చింది, శుక్రవారం రాలేదు కదా అనుకుంటారు. కానీ ఇప్పుడు మనకి ఏంటంటే కనుక గురువారంతో మొదలుకొని శుక్రవారం రోజున అంటే పూర్తయిపోతుందన్నమాట అమావాస్య. కానీ మనకు వేద పండితులు కావచ్చు, శాస్త్రాల్లో కావచ్చు, ఏంటంటే కనుక శుక్రవారం రోజునే మనము అమావాస్య తిథి అంటే నక్షత్రాన్ని బట్టి మనం ఏంటంటే కనుక పరిహారాలు కానీ విధి విధానాలను కానీ ఆచరించాలని చెప్పడం జరుగుతుంది. అందుకే మీరు ఈ అమావాస్య రోజునే అండి చక్కగా ఈ యొక్క చిన్న నియమాలు ఆచరించుకుంటూ లక్ష్మీదేవిని విధంగా పూజించుకుంటూ లవంగాల పరిహారం చేసుకోండి. ఇక మీకు తిరుగుండదనమాట. మీరు అంటే అసలు లవంగాలతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఈ యొక్క అమావాస్య అంటే మాఘ అమావాస్య శుక్రవారంతో కూడి వస్తుంది. మనము తెల్లవారుజామున నిద్రలేస్తే చాలా మంచిది. లేకపోతే మనము ఇలా ఏంటంటే కనుక రండి సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అలా లేచిన తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. గుమ్మానికి పసుపు రాసి ఏంటంటే కనుక కుంకుమతో బొట్టు పెట్టండి. ఇంట్లో అంతా కూడా పసుపు నీళ్లు చల్లండి. అలా చల్లిన తర్వాత మీరు శుచిగా ఏంటంటే కనుక స్నాన కార్యక్రమాలు చేసుకోండి. అంటే వాకిట్లో ఖచ్చితంగా ముగ్గు పెట్టాలి. అలా ముగ్గు పెడితేనే అలాంటి గుమ్మాన్ని, అలాంటి వాకిలిని లక్ష్మీదేవి ఇష్టపడుతుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ధనవర్షాన్ని కురిపిస్తుంది. ఇలా స్నానం చేసిన తర్వాత మీరు ఉతికిన బట్టల్ని ధరించుకోండి. ఈ రోజున ఎవరైతే స్నానం చేసే నీటిలో కొంచెం ఉప్పుని వేసుకుని చేసుకుంటారో వారికి ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. వారికి ఉండే దిష్టి దోషాలన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించి పూజ గదిలో లక్ష్మీదేవి పటాన్ని క్లీన్ చేసుకుని అమ్మవారి పటానికి ఏంటంటే కనుక గులాబీ పూలతో కానీ, ఎర్ర మందార పువ్వులతో కానీ, లేదంటే మన దగ్గర ఉండే పుష్పాలతో కానీ అమ్మవారిని పూజించుకోవాలి. ఖచ్చితంగా పుష్పాలను సమర్పిస్తే అదృష్టం, ఐశ్వర్యం. ముఖ్యంగా ఏంటంటే కనుక ఎర్ర గులాబీలతో ఈరోజు లక్ష్మీదేవిని పూజిస్తే మాత్రం అనంత సంపద మీ సొంతం. ఆ తల్లి యొక్క కటాక్షం మీకు సిద్ధిస్తుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక పుష్పాలతో పూజ చేసుకోండి. అలా చేసుకున్న తర్వాత మీరు ఏంటంటే కనుకనండి దీపం ఈ విధంగా పెట్టుకోండి. పిండి దీపం పెడితే చాలా మంచిది. కుదరకపోతే మీరు తమలపాకుని తీసుకుని దానిపైన స్వస్తి గుర్తు కానీ ఓం గుర్తు కానీ వేయండి. వేసిన తర్వాత దానిపైన ప్రమిదను పెట్టేసి ఒక లవంగాన్ని వేసేసి దీపం వెలిగించుకోండి. ఈ దీపం సంపూర్ణంగా లక్ష్మీదేవికి చేరటంతో పాటు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. జాతక దోషాలన్నీ కూడా పోతాయి. అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. లవంగాలతో దీపం పెడితే మనకేంటంటే కనుకనండి చిన్న చిన్న నష్టాలు కష్టాలు ఉంటూ ఉంటాయి మానవ జీవితంలో. వాటిని తీసేసుకోవటానికి ఏంటంటే కనుక లవంగాలు పర్ఫెక్ట్గా పనిచేస్తాయి, మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. అందుకే లవంగం దీపం అనేది పెట్టుకోండి. లవంగం వేసేటప్పుడు చేతిలో పట్టుకొని మీ సమస్య కానీ మీ బాధ కానీ ఇబ్బంది ఏదుంటే అది మీరు చెప్పుకొని ఆ తర్వాత దీపంలో వేసుకుంటే సరిపోతుందన్నమాట.
ఇలా వేసి దీపం వెలిగించుకుని ఆ తర్వాత ఏంటంటే వీలుంటే కొబ్బరికాయ కొట్టుకోండి, లేదంటే చిన్న బెల్లం ముక్కని నైవేద్యంగా పెట్టండి. కుదరకపోతే కొంచెం పంచదార పెట్టేసి నమస్కారం చేసుకుని అమ్మవారి యొక్క నామాన్ని 3 సార్లు తలుచుకుంటూ ఆ తర్వాత మీరు సంకల్పం చెప్పుకోండి. లాస్ట్లో అంటే పచ్చకర్పూరంతో హారతి ఇచ్చుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఇంట్లో ఈ విధంగా సింపుల్గా పూజ చేసుకోండి. కానీ ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఈ రోజున లక్ష్మీదేవిని ఎవరైతే నిష్ట నియమాలతో పూజిస్తారో ఆరాధిస్తారో అలాంటి వాళ్లకు మాత్రం ఖచ్చితంగా అండి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందన్నమాట. లక్ష్మీదేవి అనుగ్రహం కలగటమే కాదు, ఆ తల్లి కటాక్షాన్ని సంపూర్ణంగా ఇస్తుంది. అమ్మవారికి అమావాస్య అంటే చాలా ఇష్టం అండి లక్ష్మీదేవికి. ముఖ్యంగా లక్ష్మీదేవికి అమావాస్య అంకితం చేయబడుతుందన్నమాట. ఇలా శుక్రవారం అమావాస్య వస్తే మాత్రం ఇంకా చెప్పక్కర్లేదన్నమాట. ఈరోజు చేసే పరిహారాలు పనులు అన్నీ కూడా ఏంటంటే కనుక అమ్మవారికి అంకితం చేయబడటంతో పాటు ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని కూడా కలిగిస్తాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా లక్ష్మీదేవిని చక్కగా నిండు మనసుతో పూజించుకుంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఈరోజు ఇలా మీరు చేసుకోవటం వల్ల అయితే మంచి రిజల్ట్ని చూస్తారు. ఇక ఆ తర్వాత ఈ రోజు నుండి ముఖ్యమైన పనుల కోసం మీరు బయటికి వెళ్ళినా, అలానే కాకుండా ఏదైనా మంచి పనుల కోసం బయటికి వెళ్తూ ఉంటారు. ఆ పనులు ఎలాగైనా సరే పూర్తవ్వాలనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ రోజు ఏంటంటే కనుక ఒక లవంగాన్ని నోట్లో వేసుకుని వెళ్ళండి. ఖచ్చితంగా చూడండి మీరు వెళ్ళే పని ఎంతలా అంటే సిద్ధిస్తుంది, ఎంతలా ఫలితాన్ని తెచ్చిపెడుతుందో మీరే ఆశ్చర్యపోతారనమాట. ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక లవంగాన్ని నోట్లో వేసుకుని వెళ్ళటం అనమాట. అలానే తులసమ్మను కూడా పూజించుకోవాలండి. తులసి కోటను కూడా చక్కగా అలంకరించుకోవటం, పూజించుకోవటం, దీపారాధన చేయటం, తులసి చెట్టుని తాకటం, అలానే కాకుండా ఏంటంటే కనుక తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయటం, ఇలాంటివి చేస్తే మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. శుక్రవారం తులసి అంటే తులసి మొక్కను పూజిస్తే చాలా మంచి జరుగుతుంది. అందులోనూ శుక్రవారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున తులసి చెట్టును పూజిస్తే రెట్టింపు ఫలితాలు లభిస్తాయి. ఇంతటి పవిత్రమైన మాఘ అమావాస్య రోజున తులసి చెట్టును ముట్టుకున్నా సరేనండి విపరీతమైన అదృష్టం పడుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. తులసి మొక్క ముందు ఒక దీపం వెలిగించుకున్నా సరేనండి మనకు మంచి జరుగుతుంది. తులసి మొక్క ముందు దీపం పెట్టిన తర్వాత 5 ప్రదక్షిణలు చేసుకుంటే అనంత సంపద మన సొంతమవుతుంది. జీవితంలో ఉండే దుఃఖాలన్నీ కూడా తొలగిపోయి అద్భుతమైన ఫలితాలతో జీవితమే మారిపోతుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత ఈ రోజున ఏంటంటే కనుక మీరండి చాలా వరకు కూడా అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నారు, ఇబ్బంది పడిపోతున్నారు, ఏం చేయాలో అర్థం కావటం లేదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక లవంగాలతో పరిహారం చేయండి. లవంగాలతో పరిహారం చేస్తే ఏంటంటే కనుక మంచి ఫలితం అయితే వస్తుంది. ఆ ఫలితాలను మీరు చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. లవంగాలు లక్ష్మీదేవికి ప్రీతి అండి. అమ్మవారు చాలా ఇష్టపడుతూ ఉంటారు. అమ్మవారికి లవంగాలంటే చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఇష్టమని మనకు పురాణాలే చెబుతున్నాయి. సుగంధ ద్రవ్యాల్లో లవంగాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. లవంగాలు ఏంటంటే కనుక ఆరోగ్యపరంగా మేలు చేస్తాయి, పరిహారాల పరంగా కూడా అంతే మేలు చేస్తాయి. రెట్టింపు ఫలితాలను తెచ్చిపెడతాయి, పరిహారాల పరంగా రెట్టింపు ఫలితాలను ఇస్తాయి అన్నమాట. కాబట్టి లవంగాలతో పరిహారం చేసుకుంటే రాదు కాదు అనకుండా పరిహారం సిద్ధించడంతో పాటు మన ఎదుగుదల కూడా బాగుంటుంది. మనం ఏంటంటే కనుక ఎదుగుదలను చూడగలుగుతాం, చూసి ఆశ్చర్యపోగలుగుతాం. కాబట్టి మీరేంటంటే లవంగాలతో ఈ చిన్న పరిహారం అనేది చేయండి, చేసేసి ఫలితం పొందండి. ముందుగా మీరేం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, 2 లవంగాలను తీసుకోండి. ఇలా 2 లవంగాలను తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత లవంగాలతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ పరిహారం చేయండి. మంచి ఫలితం అయితే వస్తుంది, మీ జీవితం మారిపోతుంది, మీకంతా కూడా మంచి జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. అందుకే లవంగాలను తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి కనుకనండి, మీ ఎదుగుదలను బట్టి మీరు సంకల్పం చెప్పుకోండి. అంటే మనం చూస్తూ ఉంటాం కదండి, ఇరుగువారు పొరుగువారు ఎదుగుతూ ఉంటారు, మనం ఎదగలేకపోతూ ఉంటాం, అసలు ఎందుకు అర్థం కాదా, బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు 2 లవంగాలను తీసుకుని ఆడవారైతే ఎడమ చేతిలో, మగవారైతే కుడి చేతిలో పట్టుకోవాలి. ఖచ్చితంగా లవంగాలకు పువ్వు ఉండాలి. ఎదుగుదల ఉండాలన్నా, అభివృద్ధి ఉండాలన్నా, చక్కగా ఏంటంటే కనుక మనము అంటే నలుగురిలో రాణించాలన్నా, మనకు ఏంటంటే కనుక ధనం రావాలన్నా, మంచి పేరు ప్రతిష్టత మనం పొందాలన్నా సరే మనం లవంగాలను తీసుకుని పరిహారం చేస్తే ఏంటంటే కనుక ఆ లవంగాలకు పువ్వు ఉండాలండి. పువ్వు లేకపోతే ఆ లవంగాలు ఏంటంటే కనుక పరిహారానికి పనిచేయవు. అందుకే మీ ఎదుగుదల కోసం మీరు అంటే బాగా సంపాదించుకోవటం కోసం, అందరిలాగే మీరు కూడా బాగుండటం కోసం ఏంటంటే కనుక లవంగాలు తీసుకోవాలి. ఈ పరిహారం సాయంత్రం సంధ్యా సమయం అంటే కనుక శుక్రవారం తిది రోజున మర్చిపోకుండా గుర్తు పెట్టుకోండి. మీరు 6:10 అంటే 6:10 నుంచి మొదలుకొని 6:45 లోపు ఈ పరిహారం చేయాలి. అలాంటప్పుడు ఏంటంటే కనుక బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. మీ ఎదుగుదలను చూసి మీరే ఏంటంటే కనుక షాక్ అయిపోతారు, అంటే అంత ఆశ్చర్యపోతారనమాట. అంత చక్కగా మీ ఎదుగుదల ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా తీసుకున్న ఈ లవంగాలను ఏంటంటే కనుక చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని వీటిని తీసుకెళ్లి ఏదైనా సరే చెట్టు మొదట్లో వేయండి. ఇదే చెట్టు మొదట్లో వేయాలి, అదే చెట్టు మొదట్లో వేయాలని రూల్ ఏమీ లేదు. ఏ చెట్టు మొదట్లో వేసినా పర్వాలేదు, కానీ తులసి మొక్క మొదట్లో మాత్రం వేయకూడదు. అలా కనుక వేసుకున్నట్టయితే మనకు పెద్దగా ఫలితం అయితే ఉండదు. అదే మీరు మిగతా చెట్ల దగ్గర వేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఎదుగుదల ఉంటుంది, ఫలితం ఉంటుంది. అలానే ఈ లవంగాలు ప్రకృతి యొక్క అనుగ్రహాన్ని కలిగి ఉంటాయి కాబట్టి మనం చెట్టు దగ్గర పడేస్తున్నాం కాబట్టి అలా కూడా మనకు ప్రకృతి అనుగ్రహం, దైవ అనుగ్రహం కలిగి మన సుడి తిరిగిపోయి మనకంతా కూడా మంచి జరగడంతో పాటు మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు పురాణాలే చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారం అత్యంత శక్తివంతమైనది, చాలా పవిత్రమైన పరిహారం, అమావాస్య రోజున చేసుకునే పరిహారం అని చెప్పొచ్చు. అందుకే మీరు ఏంటంటేనండి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టుకోండి. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వచ్చి ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారమే ఈ లవంగాల పరిహారం. కాబట్టి నమ్మకంతో చేయండి, మంచి ఫలితం ఉంటుంది, అభివృద్ధి కూడా బాగుంటుంది, ఇబ్బంది అనేది ఉండదన్నమాట. ఇది మొదటి పరిహారం. మీ ఎదుగుదలను అంటే చాలా వరకు కూడా ప్రోత్సహించే పరిహారం అని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఈరోజు శుక్ర అమావాస్య కదా, మీరు ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించాలి. అలాంటప్పుడే ఫలితాలు ఉంటాయండి. శుక్ర అమావాస్య రోజున ఏంటంటే కనుక లక్ష్మీదేవిని విపరీతంగా పూజిస్తూ ఉంటారు, ఆరాధిస్తూ ఉంటారు. ఆ తల్లి యొక్క అనుగ్రహం కలగాలని, సకల సంపదలు చేకూరాలని, అద్భుతమైన ఫలితాలు రావాలని కోరుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ రోజండి ముఖ్యంగా కొన్ని పనులను చేయకూడదు. అమావాస్య రోజున దూర ప్రయాణాలు చేయటం మంచిది కాదు, ఇది అందరికీ తెలిసే ఉంటుంది. ఒకవేళ దూర ప్రయాణం చేయాల్సిన అవసరం వస్తే మాత్రం నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకుని ప్రయాణం చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత నిమ్మకాయని తల చుట్టూగా 3 సార్లు తిప్పి పడేయండి. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక ఇబ్బంది లేకుండా, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా, ఎలాంటి నష్టాలు కష్టాలు రాకుండా చక్కగా సాఫీగా మీ ప్రయాణాలు సాగటంతో పాటు మీకంతా కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. ఈ రోజు ఏంటంటే కనుక ముఖ్యంగా అంటే షేవింగ్ చేయటము, గడ్డం గీసుకోవటము, అలానే కాకుండా జుట్టు కత్తిరించుకోవటం, ఆడవాళ్ళు ఏడవటం, శాపనార్థాలు పెట్టటం, ఇంట్లో ఏంటంటే కనుక ఇలాంటి పనులను చేయకూడదు. అలానే శుక్ర అమావాస్య కాబట్టి ఈ రోజండి మనం ముఖ్యంగా ఇంట్లో ఏంటంటే కనుక పాలు, పెరుగు, కందిపప్పు, చింతపండు, కారము ఇవేంటంటే కనుక ఎవరికి బదులుగా దానంగా ఇవ్వకూడదు. ఒకవేళ ఇవి ఇస్తే మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది. మనకు అష్ట కష్టాలు అంటే మొదలవుతాయి. అష్ట కష్టాల బారిన మనం పడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వస్తువులను మీరు ఎవరికి ఇవ్వకండి. అలానే ఏంటంటే కనుక ఆ వస్తువులని మీ వేరే వాళ్ళ ఇంటి నుంచి కూడా తీసుకోకండి. మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి ఎలాగైతే వెళ్ళిపోతుందో వారి ఇంట్లో నుంచి లక్ష్మీదేవి కూడా అలాగే వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి పనులను చేయకూడదు. నల్లటి వస్త్రాలను ధరించకూడదు. నల్లటి వస్త్రాలు ధరిస్తే మనకు అరిష్టం అనమాట. ఈ రోజున ముఖ్యంగా ఎవరైతే ఏంటంటే కనుకనండి చీపురు, అలానే కాకుండా ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు ఇలాంటివి కొని ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్లకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. పాత చీపురుని ఇంట్లో నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం బయట పడేయకూడదు. అలా పడేస్తే మనకు తీవ్రమైన ఇబ్బందులు వస్తాయి. లక్ష్మీదేవి ఇంట్లో నుంచి తుడిచిపెట్టుకుని వెళ్ళిపోతుంది. కాబట్టి మీ ఇంట్లో ఏంటంటే కనుక చీపురుని అంటే ఈ రోజున పడేయకండి. మిగతా రోజుల్లో పడేసినా పర్వాలేదు, కానీ అమావాస్య శుక్రవారం పడేయకూడదు. ఇలా కొత్త చీపురు తెచ్చుకుంటారు కదా, దాన్ని మీరు ఉపయోగించుకోవచ్చు, కానీ పాత చీపురుని పడేయకూడదు. ఇక ఇలా ఏంటంటే కనుక చిన్న చిన్న నియమాలు ఆచరించుకోవాలండి. ఇలాంటివి పాటించినప్పుడే మనకు lakshmi kataksham అనేది సిద్ధిస్తుంది. అలానే అష్టైశ్వర్యాలు కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చిన్న చిన్న నియమాలు ఆచరించండి. చాలా మందికి తెలుసుంటాయి, కానీ మనం చేసుకోము, బద్ధకంగా వదిలేస్తూ ఉంటాం. కాబట్టి అమావాస్యకు ఖచ్చితంగా నియమాలు ఆచరించాలండి. లేకపోతే ఇబ్బందులు తప్పవన్నమాట. అనుకోకుండా కొన్ని ఘటనలు జరుగుతాయి, ఇబ్బందులు వస్తాయి, బాధలు పడుతూ ఉంటాం. ఇలా ఏంటంటే కనుక చాలా వరకు కూడా మనము అంటే సఫర్ అవుతూ ఉంటాం. కాబట్టి మీకు మంచి జరగాలంటే ఇలాంటి నియమాలు ఖచ్చితంగా ఆచరించాలి. ఎవరికైతే lakshmi kataksham కలగాలని కోరుకుంటారో అలాంటి వాళ్ళు ఈ రోజు ఏంటంటే కనుక అమ్మవారికి అత్తరు సమర్పించండి. అత్తరు మనందరికీ తెలిసే ఉంటుంది కదండి. అత్తరు మంచి వాసనను కలిగి ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవి అంటే చిత్రపటానికి అత్తరు సమర్పించటం వల్ల lakshmi kataksham కలగటంతో పాటు లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ కూడా మన మీద ఉంటాయి. ఆ స్త్రీ మహాలక్ష్మి మనని అనుగ్రహిస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, చక్కటి సంపాదన కూడా మనకు ఇస్తుందని చెప్పొచ్చు. కాబట్టి అత్తరుని అమ్మవారికి సమర్పించండి. ఇలా ఏంటంటే ఇంట్లో 2 పూటలు దీపం పెట్టుకోండి, 2 పూటలు కూడా స్నానం ఆచరించండి. అమావాస్య కాబట్టి ఏంటంటే మంచి ఘడియలతో ఏర్పడుతుంది కాబట్టి అమృత ఘడియల్లో అమ్మవారిని పూజించుకోండి. ఉదయం 10 లోపు మీ ఇంట్లో పూజ చేసుకోండి. అలా చేసుకుంటే లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించడంతో పాటు ఐశ్వర్య వర్షాన్ని కూడా కురిపిస్తుందని పురాణ గ్రంథాలే చెబుతున్నాయండి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న పరిహారాలండి. చాలా చిన్నవి కానీ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఆ ఫలితాలను మనం చూస్తాం, ఆశ్చర్యపోతాం. కాబట్టి చేయటం వల్ల మనకైతే అంతా కూడా మంచి జరుగుతుంది. మంచి ఫలితం అనేది మన జీవితాన్నే మార్చేస్తుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఇలా ఈ చిన్న చిన్న నియమాలు చేసేసుకుని లవంగాలతో ఈ పరిహారం చేయండి. ఇంకొకటి లవంగాలకు సంబంధించింది అండి. లవంగాలకు అంటే సంబంధించిన పరిహారం అనమాట. మీరు ఏం చేయండి అంటే కనుక 2 లవంగాలను తీసుకోండి, రెండే చాలండి. ముందు చెప్పిన పరిహారం ఏంటంటే కనుక ఎదుగుదల బాగుండటానికి. రెండో పరిహారం ఇప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే కనుక మన దగ్గర ఈ లవంగాలు ఏంటంటే కనుక పూజించుకుని పర్సులో పెట్టుకోవాలి. మనకు కొన్నిసార్లు ఏంటంటే కనుకనండి మన జీవితంలో భయం భయంగా ఉంటూ ఉంటుంది. ధనం అనేది ఉండనే ఉండదు. పర్సులో డబ్బు పెడితే నిల్వనే నిల్వదు. చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాము. ఎక్కడికైనా వెళ్ళాలన్నా కానీ మనకేంటంటే తెలియని ఒక భయం అనేది వెంటాడుతూ ఉంటుంది, మనని వేధిస్తూ ఉంటుంది కదా. అలాంటి భయం ఆందోళన పోవటానికి, పర్సులో డబ్బు నిండుగా ఉండటానికి ఉపయోగపడే పరిహారమే ఈ లవంగాల పరిహారం. అందుకే మీరు 2 లవంగాలను తీసుకోండి, పువ్వుండేలాగా చూసుకోండి. ఈ 2 లవంగాలను తీసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు ఒక 16 నిమిషాల పాటు పెట్టుకోండి.
నిమిషాలు మాత్రమే. అలా పెట్టేసిన తర్వాత లవంగాలను తీసుకుని మీ పర్సులో పెట్టుకోండి. గుర్తు పెట్టుకోండి, పర్సులో ఒక్కొక్కసారి చిల్లి గవ్వ కూడా ఉండక మనం ఇబ్బంది పడతాం, బాధపడతాం. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఈ లవంగాలు మనకు పనిచేస్తాయి. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడతాయి. అందుకే లవంగాలు మీ పర్సులో పెట్టుకోండి. లవంగాలు పెట్టడం వల్ల మనకు 100 రూపాయలైనా సరే పర్సులో కనిపిస్తూ ఉంటాయి. కొంతమంది దగ్గర 100 రూపాయలు కాదు కదా, రూపాయి కూడా ఉండదు. 100 రూపాయలు పెట్టుకుని మనం బయటికి వెళ్ళిపోతే పర్సు అంతా కూడా ఖాళీ అయిపోతుంది కదా. అలా ఖాళీ కాకుండా ఏంటంటే కనుక పర్సులో నిరంతరం కూడా మనం డబ్బును చూడటానికి, ఆ డబ్బు మనకు అంటే లభించడానికి, ఆ డబ్బు ఇంకా పెరగటానికి అవకాశం ఉంటుందండి. గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. చక్కగా ఏంటంటే కనుక మీకు ఈ పరిహారం సిద్ధిస్తుందని చెప్పొచ్చు. అందుకే 2 లవంగాలు తీసుకుని పూజ చేయకముందే మనమంటే ఇలా పటాలు క్లీన్ చేసుకునే ముందు ఏంటంటే కనుక అమ్మవారి పటం ముందు పెట్టుకోవాలి. అమ్మవారికి పూలు ఇవన్నీ కూడా సమర్పించి దీపం పెట్టేంత వరకు మనకేంటంటే కనుక 16 నిమిషాలు అయిపోతాయి కదా. అప్పుడు ఆ లవంగాలను తీసుకుంటామా, మన పర్సులు వేసుకుంటామా, వదిలేసుకుంటామా. ఇదేంటంటే కనుక అమావాస్యకు పెడితే అమావాస్యకు తీయాలి, మధ్యలో తీయాల్సిన అవసరం లేదండి. ఈ లవంగాలు పెట్టుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక ఉన్నట్టుండి కొన్నిసార్లు ఏంటంటే కనుక మనకు భయం భయంగా ఉంటూ ఉంటుంది, బుగులు బుగులుగా ఉంటూ ఉంటుంది, చాలా బాధ ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్లకు బాగా కలిసి రావడానికి ఈ లవంగాలు ఏంటంటే కనుక ధైర్యాన్ని ఇస్తాయి, బలాన్ని ఇస్తాయి, చక్కగా ఏంటంటే కనుక ప్రోత్సాహాన్ని కల్పిస్తాయి. మనకేంటంటే కనుక అడుగు ముందుకు వేసేలాగా కూడా చేయడానికి లవంగాలు ఉపయోగపడతాయి. కాబట్టి లవంగాలతో పరిహారం చేయండి, చేసేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. లవంగాలే కదా అనుకుంటాం, కానీ లవంగాల వల్ల చాలా వరకు కూడా అండి మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయి, మన జీవితాలు మారిపోతాయి, మన కష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి లవంగాలతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు కలిసి రావడంతో పాటు మీకుండే ఇబ్బంది అంతా కూడా పోతుందని చెప్పుకోదగ్గ విషయం. కావున మీరు ప్రయత్నించండి, నమ్మకంతో ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న పరిహారాలు ఆచరించడం వల్ల అయితే మనకు ఖచ్చితంగా మేలు చేకూరుతుందన్నమాట. ఆ మేలును చూసి మనమే ఆశ్చర్యపోగలుగుతాం. కాబట్టి రేపు శుక్రమావాస్య లవంగాల పరిహారం ఫలితాలను తెచ్చిపెడుతుంది.
ఇలా అద్భుతమైన
కాబట్టి నమ్మకంతో చెయ్యండి, చేసేసి ఫలితం పొందండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించుకోండి. ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఇలా అమావాస్య ఏంటంటే చాలా అరుదుగా శుక్రవారం వస్తుంది. కాబట్టి శుక్రవారం వచ్చిన అమావాస్యను మనం వినియోగించుకుంటే మన సుడి తిరిగిపోయి మనకంతా కూడా మంచి జరుగుతుందండి.